Proddatur పట్టణ అవినీతి నిరోధకుడు మాజీ ఎమ్మెల్యే varadarajula reddy 5 సార్లు ఎమ్మెల్యేగా ఉండి 2 సార్లు అధికార పార్టీలో ఇన్ఛార్జిగా ఉండి ప్రొద్దుటూరు పరిస్థితి దుస్థితి కారణమైన varadarajula reddy ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటూ తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా, తెలుగుదేశం పార్టీకి నేను ఉంటానో లేదో పార్టీ కూడా చెడిపోవాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న ఈరోజు కార్యక్రమాలు చూస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్న మాకు చాలా వింతగా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మంచినీటి కొరత అయితేనేమి, మురుగునీటి పారుదల విషయంలో అయితేనేమి, శానిటేషన్ దోమల నివారణ అయితేనేమి, అనేక సమస్యలు ప్రొద్దుటూరు పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఏ సమస్యకు శాశ్వత పరిష్కారం కాకుండా 25 సంవత్సరాలు అధికారం నుండి తన సొంత పనులు, తన స్వప్రయోజనాలు తప్ప ప్రజల బాబోగులను పట్టించుకోలేని వ్యక్తి ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో మురికి కాలువలను శుభ్రం చేస్తా, మంచి నీటి సౌకర్యం కలిగిస్తా అని ముసలి కన్నీరు కాల్చినట్టుగా ఈరోజు సమావేశాలు చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి నేను ఆయనకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బీసీ సంక్షేమము, ముస్లిం మైనారిటీ సంక్షేమము, ఎస్సీల సంక్షేమము ఏ ఒక్క న్యాయపైస కూడా పట్టించుకోకుండా వాళ్లకు కేటాయించిన నిధులను కానీ, వాళ్ళ కేటాయించిన భవన నిర్మాణాలను కానీ ఇంతవరకు పట్టించుకున్న పాపాన ఆయన పోలేదు. ముస్లిం సంక్షేమానికి 610 మంది 6వ తరగతి 10వ తరగతి పిల్లలకు 18 కోట్ల రూపాయలు డిసెంబర్ నెలలో 2017 సంవత్సరంలో డబ్బులు వస్తే, ఇప్పుడు మరి బ్యాంకులో కడప సంక్షేమ నిధుల కింద 7 కోట్ల రూపాయల నిధులు బ్యాంకులోకి వచ్చి ఉన్నా 6 నుంచి 10వ తరగతి పిల్లోళ్ళు చదువుకునే దానికోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ముస్లింలకు సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన ఈ మంచి బహత్తర పథకాన్ని ఆయన ఈరోజు కాలరాయడం జరుగుతూ ఉంది. డిసెంబర్ నెల 2017 అంటే ఇప్పటికీ కలెక్టర్ గారి ద్వారా కానీ తహసీల్దార్ల ద్వారా కానీ స్థలం కేటాయించి ఈ సమయానికి పని కూడా అయిపోచేసి ఒక అభివృద్ధి పనిని చేసి ముస్లింలకు చేసి పెట్టాల్సిన మాజీ ఎమ్మెల్యే ఈరోజు ముస్లిం కన్నీరు కారుస్తా దర్గాలకు పోయి మసీదులకు పోయి నేను మైనారిటీల పక్షపాతిని చెప్పుకోవడము చాలా సిగ్గుచేటని చెప్పి నేను ఈ సందర్భంగా వరదారెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అదే కాకుండా 420 మంది జూనియర్ కాలేజీ పిల్లలకు 3,80,00,000 రూపాయలు డబ్బు వస్తే ఆ డబ్బును కూడా ఖర్చు పెట్టకుండా ఎనికిపోయే పరిస్థితుల్లో ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ముస్లిం ప్రజలు ఉన్నారని, ముస్లిం ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ముస్లిం ప్రజలు గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే సాక్ష్యాలు ఉన్నాయి, ఈ డబ్బులని ఎనికిపోతున్నాయి. బీసీ భవనం కట్టాలని చెప్పి డబ్బులు వచ్చినాయి, దానికి స్థలం కేటాయింపు కోసము ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చెప్పి స్థలం కేటాయించి బీసీ భవనం కట్టేదానికి మనకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారం నుండి తెలుగుదేశం పార్టీ బీసీలకు ఏదైనా చేయాలా, ఎస్సీలకు ఏమైనా చేయాలా, మైనార్టీలకు ఏమైనా చేయాలని చెప్పి తహతహలాడుతూ ఉంటే మీలాంటి మోసపూరితమైన నాయకులు, ముస్లిం కన్నీళ్లు కారుస్తూ ఉండే నాయకులు దాని కాలరాసి పొద్దుటూరు సంక్షేమాన్ని, అభివృద్ధిని మట్టుబెట్టాలని చూసి తెలుగుదేశం పార్టీని చాలా చెడ్డ పేరు తెచ్చే పరిస్థితులు మీరు కల్పిస్తున్నారని ఈ పత్రికల ద్వారా నేను వరదారెడ్డి గారికి తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో 1100 రూపాయల డబ్బులు మనకు పొద్దుటూరు పట్టణానికి కేటాయిస్తే దాంట్లో 500 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. 600 కోట్ల రూపాయలు ఆ రోజులో పొద్దుటూరు పట్టణానికి కేటాయించిన డబ్బులు ఎనికిపోయినాయి. ఉర్దూ జూనియర్ కాలేజీని కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ప్రొద్దుటూరులో ప్రకటిస్తే ఉర్దూ కాలేజీ చిన్న బాడిగేళ్లలో పెట్టుకుని నడుపుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ప్రొద్దుటూరులో ఉంది. ఈ రోజుకి 10 సంవత్సరాలు అయిపోయింది. దానికి ఒక స్థలం కానీ ఒక భవనం కానీ నిర్మాణంలోకి తీసుకొని వచ్చి ఆ పిల్లలకు, జూనియర్ కాలేజీలో చదువుకునే పిల్లలకు వసతి కల్పించలేని పరిస్థితిలో పొద్దుటూరు పట్టణాన్ని పరిపాలిస్తున్న వరదరాజురెడ్డికి ఉందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఎస్సీలకు అంబేద్కర్ భవన్ కోసము 50 లక్షల రూపాయల డబ్బు కేటాయించి ఈ రోజుకి 3 సంవత్సరాలు అవుతా ఉంటే ఎక్కడైనా ఒక 50 సెంట్ల స్థలాన్ని చూసి అంబేద్కర్ భవన్ని నిర్మించాల్సిన బాధ్యత తీసుకొని అంబేద్కర్ భవన్ని కూడా నిర్మించకుండా ఎస్సీలకు వచ్చిన డబ్బులు కానీ, మనకు సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించిన స్కీమ్ డబ్బులు కానీ అన్నీ కూడా గ్రాంట్లని పని చేయకుండా, అధికారం లేకుండా ఇన్ఛార్జిగా పనిచేసే వ్యక్తిని భయపడి నిధులన్నీ ఎన్ని నిధులైతే కేటాయించినా అన్ని నిధులు ఖర్చు పెట్టుకోలేక నిధులన్నీ ఎనిక్కిపోతున్నాయి, నిధులన్నీ మురిగిపోతున్నాయి. పొద్దుటూరు పట్టణాన్ని చాలా అన్యాయం జరుగుతుందని చెప్పి నేను వరదారెడ్డి గారికి ఈ పత్రిక ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు నగరదర్శిని వార్డు దర్శిని కార్యక్రమంలో వార్డు వార్డు తిరిగి ప్రజలకు నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తాను, తెలుగుదేశం పార్టీ తరఫునే నేను తిరుగుతున్నానని చెప్పి చెప్పడము ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు చేస్తానే ప్రజా వ్యతిరేక పనులన్నీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు దీన్ని ఎదుర్కొనే దానికి సంసిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పటికైనా కానీ ప్రజల బాగోగులు చూసి ప్రజలకు కావాల్సిన అభివృద్ధి, వాళ్ళకు కావాల్సిన సంక్షేమము, వాళ్ళకు కావాల్సిన మంచినీటి సౌకర్యము, వాళ్ళకు కావాల్సిన మురుగునీటి పారుదల సౌకర్యము అన్ని విధాలా వాళ్లకు చేస్తే తప్ప లేకపోతే మీకు ప్రజలు క్షమించారని చెప్పి ఈ విలేకరుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చర్చిలకు పోతారు, మసీదులకు పోతారు, దేవాలయాలకు పోతారు, అన్ని చోట్ల పోయి ఏదో మీకు నేనే సానుభూతి పరుణ్ణి అని చెప్పి డ్రామాలు వేయటము, ముస్లిం కన్నీరు కార్చడము ఇది మీకు తగదని చెప్పి ఇప్పటికైనా మీరు రాజకీయాలు మానుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి ప్రయత్నం చేయాలని, తెలుగుదేశం పార్టీలో మంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నిక చేయాలని చెప్పి నేను విలేకరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీరు ఎన్ని రోజులు పార్టీలో ఉంటే అంత పార్టీకి నష్టం వస్తుంది. నిన్న లేక మొన్న పాత బస్టాండ్లో జరిగిన విషయం అయితే అంత పెద్ద కొత్త బస్టాండ్లో ఒక 500-600 మంది ప్యాసింజర్లు బస్సులు ఎక్కి దిగితే ఇక్కడ 2000 నుంచి 3000 మంది పాత బస్టాండ్లో ప్యాసింజర్లు ఎక్కి దిగే పరిస్థితి. అక్కడ అన్నా క్యాంటీను కట్టేదానికి వీలే లేకుండా ఉండే పరిస్థితుల్లో అక్కడే నేను అన్నా క్యాంటీన్ కట్టాలని చెప్పి మీరు దౌర్జన్యంగా ఆ షెడ్డును తీసేయడము చాలా దుర్మార్గం అని చెప్పి నేను పత్రికల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాలువల మీద ఎంక్రోచ్మెంట్ చేసి శివాలయం వీధిలో 2 టౌన్ పాత 2 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఒక 100 అడుగులు కాలువ మీద ఎంక్రోచ్మెంట్ చేసి 25,000 రూపాయలు బాడకు మీ అనుచరులకు మీరు ఇచ్చుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 25,000 రూపాయలకు బాడికి ఇచ్చిన సందర్భాలకు మీకు గుర్తులేవా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇట్లాంటివన్నీ ఎంకరేజ్మెంట్లు చేసి మీ వాళ్ళ కట్టబెట్టుకొని ఇతరుల పైన నిందలు మోపటం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ రోజు కూడా మీరు మంచి పని చేయలేదు. ఇప్పటికైనా మంచి పని చేయకపోగా మీరు ఊరికి ఉన్నా కానీ ప్రొద్దుటూరులో శాంతియుతంగా ఉంటారని, మీరు ఉన్నంతకాలము ప్రాక్ష విజయాన్ని ప్రోత్సహించడం తప్ప ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మంచి చేసే ఆలోచన మీకు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.